రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మంది మా దేవాంగుల ఓట్లు ఉన్నాయని, రాజకీయంగా తగిన ప్రాధాన్యతను ప్రధాన రాజకీయ పార్టీలు ఇవ్వడం లేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు డికే నాగరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో మంగళగిరి ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద ఉన్న చేనేత సర్కిల్ బైపాస్ ఎన్ఆర్ఐ పాత మంగళగిరి సీతారాములవారి కోవెల మీదుగా ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ వరకు దేవాంగ ఆత్మ గౌరవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన దేవాంగ ఆత్మ గౌరవ సభకు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్ల వెంకటరమణ అధ్యక్షత వహించి మాట్లాడుతూ, దేవాంగులు రాజకీయ చైతన్యం కావాలని, రాజకీయంగా బలపడటం ద్వారానే మన సమస్యలు పరిష్కరించబడతాయన్నారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న దేవాంగ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డీకే నాగరాజు, పుచ్చల రామకృష్ణ, పొన్నూరు మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ సజ్జ హేమలత మాట్లాడుతూ, ప్రధాన రాజకీయ పార్టీలు మా దేవాంగులను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
నాగరాజ్ అండి. నేను ఒక దేవాంగుడను, మాది దేవాంగ కులం. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడను. అయ్యా, మాకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, మాకు ఎవరు లేరు. అంటే మమ్మల్ని అందరూ తక్కువ చూపు చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. ప్రధాన పార్టీలకు మేము కోరేది ఏమంటే, మాకు మేము ఇరవై లక్షల మంది ఉన్నాం రాష్ట్రంలో. సో దాని దామాషి ప్రకారము మూడు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు మాకు కావాలి. ఇవి మేము ఊరినే మాట వరుసగా అడగడం లేదు. ఆల్రెడీ ఈ మూడు నియోజకవర్గాల్లోనూ ఎంపీ నియోజకవర్గంలో కూడా మా వాళ్ళు గెలిచారు ఇది వరకు. సో మేము అవే సీట్లు మళ్ళీ మేము అడుగుతున్నాం. మా మా సీ ఎందుకంటే మా జనాభా అక్కడ ఎక్కువ ఉంది. అవి ఏవంటే Chirala, Puttaparthi, Rajahmundry rural, Hindupuram M P. So ఈ దీనిలలో మా వాళ్ళు ఆల్రెడీ నెగ్గి నిరూపించుకున్నారు. మాకు ఇవి కావాలా, ఈ ఈ మూడు ఎమ్మెల్యే టికెట్లు, ఈ ఒక ఎంపీ టికెట్ మాకు కానే కావాలి. ఏ రాజకీయ పార్టీ మాకు ఇస్తుందో, ఏ రాజకీయ పార్టీ మాకు సపోర్ట్ చేస్తుందో ఈ ఎలక్షన్ లో మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాము. ఎవరన్నా మాకు సపోర్ట్ చేయలేదంటే మేము వాళ్ళని, మేము మాకు వాళ్ళు సీట్ ఇవ్వకపోయినప్పుడు మేమెందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తాం? మేము వాళ్ళని వెలేస్తాం. మాకు ఆ పార్టీ మాకు వద్దు. ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళే కావాలి మాకు.
ఇప్పుడు సీట్ ఈవెంట్ ప్రకారంగా మీ ఇండివిజువల్ ఏమన్నా నుంచుంటారా?
ఏది ఐదు వేలు ఉంది, కానీ బయట నుండి వేరే వాళ్ళు రుద్దుతున్నారు ప్రతి ఎలక్షన్లోనూ. ఆల్రెడీ ఎనభై ఆరులో మా దేవాంగుడు అక్కడ ఉన్నాడు, సజ్జ చంద్రమౌళి గారిని అక్కడ ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు.
తర్వాత.
కానీ తర్వాత వేరే అన్ని మారిపోయాయి. మాకు అది సీట్ కావాలి. ఈసారి మాకు అక్కడ టికెట్ ఇవ్వలేదంటే మేము చీరాలలో దేవాంగులము ఇండిపెండెంట్గా నిలబడి మా సత్తా చాటుకుంటాం, గెలిపించుకుంటామండి మా వాళ్ళని. అది మాత్రం మేము చేస్తామండి. కానీ ఈ ఎలక్షన్ల మూమెంట్లో మేము డిమాండ్ చేస్తున్నాం, మూడు సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఖచ్చితంగా మాకు కావాలి, ఒక ఎంపీ సీట్ కావాలి. Thank you, thank you very much.